Adilabad జిల్లాలో జరగనున్న పంచాయతీ ఎన్నికలను శాంతియుతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు తీసుకుంటున్న ఏర్పాట్లపై రాజకీయ పార్టీలతో సమన్వయం కొనసాగుతుందని జిల్లా కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో రాజకీయ పార్టీల నాయకులతో ఆయన సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. ప్రజాస్వామ్య పండుగలా జరిగే ఎన్నికలను విజయవంతం చేయడం అందరి బాధ్యతగా కలెక్టర్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్ శ్యామలాదేవి, రాజేశ్వర్, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి యువరాజ్ మార్మాట్, శిక్షణ collector Saloni Chhabra, R D O Sravanthi, D P O Ramesh, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సో మీ అందరికీ తెలుసు that twenty fifth సాయంత్రం సిక్స్ ఫిఫ్టీన్ పిఎం అప్పుడు స్టేట్ ఎలక్షన్ కమిషన్ గ్రామ పంచాయత్స్కి షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంప్లిమెంట్కి రావడం జరిగింది. సో త్రీ ఫేజెస్లో ఈ గ్రామ పంచాయత్ ఎన్నికలు ఉన్నాయి. మన దగ్గర కూడా ఆదిలాబాద్ జిల్లాలో త్రీ ఫేజెస్లో గ్రామ పంచాయత్ ఎన్నికలు ఉన్నాయి. సో మేజర్గా అంటే ఫస్ట్ ఫేజ్లో ఈ రోజు నుంచి మనం ఎలక్షన్ నోటీస్ ఫార్మ్ వన్లో ఆ రోజు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడు టెన్ థర్టీ ఆల్రెడీ వారు వాళ్ళ ప్లేసెస్లో ఎక్కడ నామినేషన్స్ తీసుకుంటారు అవి ఆల్రెడీ పబ్లిష్ చేయడం జరిగింది. సో థర్టీ నైన్ క్లస్టర్స్ అంటే థర్టీ నైన్ స్టేజ్ వన్ ఆ రోజు ఉన్నారు, thirty nine stage one ఏ ఆ రోజు ఉన్నారు. Total one sixty six G Ps. ఇది ఫేజ్ వన్ ఈ రోజు నుంచి అది స్టార్ట్ అయింది. తర్వాత ఫేజ్ టూ వచ్చేసి మళ్ళీ thirty nine clusters one fifty six G Ps. So అక్కడ కూడా thirty nine stage one R Os, తర్వాత స్టేజ్ వన్ ఏఆర్ఓస్. తర్వాత ఫేజ్ త్రీ వచ్చేసి thirty seven clusters one fifty one G Ps. So ఇట్లా total one hundred fifteen clusters four seventy three G Ps ఉన్నాయి. వాటి సంబంధించిన మనం గతంలోనే ఆ రోజు స్టేజ్ వన్ ఆర్ఓస్కి, స్టేజ్ వన్ ఏఆర్ఓస్కి, తర్వాత స్టేజ్ టూ ఆర్ఓస్. స్టేజ్ టూ ఆర్ఓస్ అంటే ప్రతి ఒక్క జీపీకి ఒక స్టేజ్ టూ ఆర్ఓ ఉంటారు. సో వారందరికీ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు అందరూ కూడా వాళ్ళ క్లస్టర్స్కి రిపోర్ట్ చేసి ఈ రోజు నుంచి ఫేజ్ వన్ సంబంధించిన నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. దానికంటే ముందు మనం పాలిటికల్ పార్టీస్ వారి ఆధ్వర్యంలో వారి సమక్షంలో కూడా మనం రిజర్వేషన్ కూడా గ్యాజెట్ కూడా పబ్లిష్ చేయడం జరిగింది as per the instructions given by the State Election Commission or as per the instructions given by the Commissioner Panchayati Raj. So దానికి సంబంధించిన మనం గ్యాజెట్ కూడా పబ్లిష్ అయ్యి గ్యాజెట్ కూడా అందరికీ కమ్యూనికేట్ అయింది. మీ అందరికీ తెలుసు దట్ మన దగ్గర షెడ్యూల్డ్ ఏరియా గ్రామ పంచాయత్స్ టూ ఫిఫ్టీ వన్ ఉంది. తర్వాత hundred percent S T population గ్రామ పంచాయత్స్ ఫిఫ్టీ వన్ ఉన్నాయి. సో ఇక్కడ అంటే మనం ఏవైతే ఎస్టీ రిజర్వేషన్ ఉంటాయో as per the government guidelines సర్పంచెస్కి కానీ వార్డ్ మెంబర్స్కి కానీ. తర్వాత నాన్ షెడ్యూల్డ్ ఏరియా జీపీస్ అంటే టూ not seven ఉన్నాయి. ఆ టూ not seven సంబంధించిన కమిషనర్ పంచాయతీ రాజ్ నుంచి ఏ జీపీలో ఎన్ని ఎస్టీ, అంటే ఏ మండల్లో సర్పంచ్ సంబంధించిన ఎన్ని ఎస్టీ, ఎన్ని ఎస్సీ, ఎన్ని బీసీ అక్కడ నుంచి రావడం జరిగింది. తర్వాత ఏ జీపీలో ఎన్ని వార్డ్ మెంబర్స్ ఎస్టీ, ఎన్ని ఎస్సీ, ఎన్ని బీసీ అక్కడ నుంచి రావడం జరిగింది. సో దానికి టూ థౌజండ్ ఎలెవెన్ సెన్సస్ ప్రకారం, తర్వాత డెడికేటెడ్ కమిషన్ సంబంధించిన ఏవైతే రిపోర్ట్ ఉన్నాయో దాని ప్రకారం అది రిజర్వేషన్ ఫైనలైజ్ చేసి గ్యాజెట్ కూడా అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది.